Hi friends, మీ అందరికీ welcome to my YouTube channel. ఈరోజు మన దగ్గర ప్యాషన్ ప్రో బైక్ వచ్చిందండి రీస్టోర్ చేయించుకోవడానికి. అంటే కొత్తగా బైక్ మొత్తం రీస్టోర్ చేయాలన్నమాట. అంటే కొత్త సామాన్లు వేసి అన్నీ ఫిట్ చేయాలన్నమాట. అయితే మీకు బైక్ ఒకసారి చూపిస్తాను. ఏంటంటే బైక్ ఎలాంటి కండిషన్లో ఉందనేది మీరు చూసుకోవచ్చు. ఇది 2010 మోడల్ అండి, ప్యాషన్ ప్రో అనమాట, హీరో హోండా ప్యాషన్ ప్రో. అయితే ఈ బైక్ మొత్తం కంప్లీట్గా పార్ట్స్ కొత్త వేయాలి, ఇంజన్ వర్క్ కూడా చేయాలి, వైరింగ్ గీరింగ్ అంతా కొత్త వేయాలి, ఇండికేటర్స్ మరియు అన్ని వర్క్, ఈ ప్యానల్స్ గీనల్స్ అన్నీ కొత్త వేసి ఫిట్ చేయాలన్నమాట. అయితే ఈ బైక్కి మొత్తం సామాన్లన్నీ బిగించి కస్టమర్కి డెలివరీ చేయాలి. అంటే మనకు వారం రోజులు టైం ఉందన్నమాట. వారం రోజుల్లో ఈ మొత్తం కంప్లీట్ చేసి ఆయనకు అప్పచెప్పాలి. వీడియోని మీరు పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది. అలాగే ఎవరైనా కొత్తగా వస్తే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. బైక్ అయితే కంప్లీట్గా విప్పేసాం ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు మీరు. కాకపోతే ఇది నీట్గా కడిగి వెల్డింగ్ ఆయన దగ్గర పంపించాలన్నమాట. కాకపోతే చిన్న చిన్న వెల్డింగ్స్ ఉన్నాయి దీంట్లో, అవి టాకాలు మరియు కొన్ని స్పేర్స్ అనేది వెల్డింగ్ చేయాలి. అయితే మనకు వెల్డింగ్ వర్క్ చేయించుకుంటే మనం పెయింట్కి అయితే వెళ్ళొచ్చు. ఇంజన్ కూడా మొత్తం తీసేసాను. ఇంజన్లో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, దాన్ని కూడా సాల్వ్ చేయాలి. ఇది తొందరగా వర్క్ అవ్వడానికి మెయిన్ కారణం ఏంటంటే ఈ గన్ ఫ్రెండ్స్. ఈ గన్ను వల్ల నాకు పని అనేది చాలా ఈజీగా అయిపోతుంది. ఎందుకంటే ఇది ముగ్గురు చేసే పని ఒక్కతే చేస్తుంది అనమాట. బీడ్స్ పెట్టడం ఇట్లా మొత్తం కంప్లీట్గా ఇప్పుకోవడానికి నాకు చాలా ఈజీగా అవుతుంది. డిస్క్రిప్షన్లో దీని లింక్ అనేది పెడతాను, మీకు ఎవరైనా కావాలంటే కూడా తెప్పించుకోవచ్చు.
You said you were running for me, but I managed for a story. Baby, don't be sorry for me. Gonna just perfect story.
Wiring మరియు ఇంజన్ వర్క్ అయిపోయింది ఫ్రెండ్స్. వైరింగ్ అంతా చేసేసాను అనమాట. మీకు ఇక్కడ ఆన్ చేసి చూపిస్తాను. ఈ స్విచ్లు గిచ్చులు అన్నీ కొత్తయే, ఈ త్రోటల్స్ అన్నీ కొత్తయే.
You said you were running for me, but I managed for a story. Baby, don't be sorry for me. Gonna just perfect story. You said you were running for me, but I managed for a story. Baby, don't be sorry for me.
Engine మొత్తం కంప్లీట్గా కూలింగ్ అయిపోయింది.
Gonna just perfect story.
shock absorbers కూడా ఒరిజినలే వేసాను అనమాట, బ్రాండెడ్ హీరో కంపెనీ. చూస్తున్నారు కదా, టైలైట్ ఇలైట్ అంతా ఓకే అయిపోయింది. మీరు ఇక్కడ చూడొచ్చు. ఏ వస్తువు వేసినా కానీ ఒరిజినలే పార్ట్స్ వాడుతున్నాం ఫ్రెండ్స్. మేము ఎంత కష్టపడుతున్నాం ఫ్రెండ్స్. వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి.
Going to the end of time, I can see the deadline. I swear perfect.
Okay friends, work అయితే కంప్లీట్ అయిపోయింది. బైక్ రెడీ చేసేసాను, మీరు ఇక్కడ చూడొచ్చు. మొత్తం కంప్లీట్ అయిపోయింది అనమాట. బైక్ అయితే మొత్తం రెడీ చేసేసాను. ఇక్కడ మీకు స్పేస్ చూపిస్తాను చూడండి. అన్ని స్పేస్ ఇక్కడ ఒరిజినలే వేశాను నేను, ఎందుకంటే ఏవి అయినా సరే మీరు హీరో కంపెనీ వాడాను అనమాట. ఇక్కడ చూడొచ్చు, షాక్ అబ్జర్స్ కూడా కానివ్వండి, మీకు ఏ ఐటమ్ అయినా సరే ఒరిజినల్ స్పేర్స్ వేస్తాను నేను ఎప్పుడు అయినా సరే. బండి అయితే మొత్తం రెడీ చేసేసి రేపు పొద్దున్న కస్టమర్కి డెలివరీ చేయాలి ఇది.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ప్యాషన్ ప్రో 2010 మోడల్ని మొత్తం మోడిఫికేషన్ చేశాను అనమాట. ఇంజన్ వర్క్, పెయింట్ వర్క్ మరియు స్పేర్స్ అన్నీ తెప్పించుకొని దానికి రెడీ చేశాము. రేపు పొద్దున్న కస్టమర్కి డెలివరీ చేయాలి. మీకు కూడా ఇలాంటి వెహికల్స్ ఏమైనా ఉంటే మోడిఫికేషన్ చేయాలనిపించుకోవాలనుకుంటే నా నంబర్, వాట్సాప్ నంబర్ డిస్క్రిప్షన్లో పెడతాను ఫ్రెండ్స్. అక్కడ నుంచి మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు, నన్ను మీరు కాంటాక్ట్ చేసుకోవచ్చు. మీ ఎలాంటి సమస్య, ఎలాంటి వెహికల్ అయినా సరే మేము మోడిఫికేషన్ అనేది చేసిస్తాం అనమాట. 100 cc కానివ్వండి, 150 cc కానివ్వండి, 200 cc కానివ్వండి, మేము మోడిఫికేషన్ అనేది చేసిస్తాము. చాలామంది బైకర్స్ ఇబ్బంది పడుతుంటారు బైక్ మోడిఫికేషన్ ఎక్కడ చేయించుకోవాలనేది. నా వాట్సాప్ నెంబర్ అయితే ఇంతకుముందు మీకు చెప్పాను, డిస్క్రిప్షన్లో ఉంటుంది. అక్కడ నుంచి మీరు మాకు మెసేజ్ కూడా చేయొచ్చు. అయితే మీరు గనక ఈ వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారు, మీ పేరేంటి, ఊరేంటి, ఎక్కడి నుంచి ఈ వీడియో చూస్తున్నారు అనేది కామెంట్ చేయండి. నా వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయి అనేది కూడా కామెంట్ చేయండి. బైకుల గురించి మీరు ఇంకా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, చూడండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ 2 సార్లు నొక్కితే మీకు ఆటోమేటిక్గా నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. వీడియోని మాత్రం లైక్ చేసి పోండి. వచ్చే వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు జై హింద్.